ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పై కేసు నమోదైంది. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. వివరాలకు వెళ్ళిపోదాం. పవన్ పై కేసు నమోదు, ఉదయనిధి ఎపిసోడ్లో బిగ్ టర్న్ అయితే చోటు చేసుకుందంటున్నారు. ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పై తమిళనాడులో ఇప్పుడు కేసు నమోదైంది. పవన్ పై మదురైలో న్యాయవాది వాంజీనాథన్ మదురై యొక్క పోలీస్ కమిషనర్కి అయితే ఫిర్యాదు చేయడం జరిగింది. కారణం ఏంటని చూస్తే, తిరుమల లడ్డు వ్యవహారంలో సంబంధం లేని ఉదయనిధి స్టాలిన్ ప్రతిష్టకు భంగం కలిగేలాగా, అంటే అక్కడ ఆయన డిప్యూటీ సీఎం కింద ఉన్నారు, ఆయన ప్రతిష్టకు భంగం కలిగేలాగా మాట్లాడారంటూ ఫిర్యాదులో పేర్కొన్నారు. ఇక తిరుపతి సభలో పవన్ చేసిన వ్యాఖ్యల తర్వాత చోటు చేసుకున్న పరిణామాలతో ఇప్పుడు ఈ వివాదం మరో కొత్త టర్న్ అయితే తీసుకుంది. తిరుమల లడ్డు వివాదం వెలుగులోకి వచ్చిన సమయం నుంచి పవన్ కళ్యాణ్ సనాతన హిందూ ధర్మం పరిరక్షణ కోసం కీలక వ్యాఖ్యలు చేస్తున్నారు. లడ్డు వివాదంతో పశ్చాత్తాప దీక్ష స్వీకరించిన పవన్ తిరుమలలో అయితే కనుక దీక్షను విరమించడం జరిగింది. తర్వాత తిరుపతిలో జరిగిన వారాహి సభలో పవన్ కళ్యాణ్ కీలక వ్యాఖ్యలు చేశారు. ఇక అదే సమయంలో తమిళనాడు ఉదయనిధి స్టాలిన్ గతంలో చేసిన వ్యాఖ్యలను ప్రస్తావిస్తూ దానిపైన కూడా పవన్ స్పందించారు. ఇప్పుడు ఆ వ్యాఖ్యలపైన డిఎంకే వర్గాలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాయని చెప్తున్నారు. సనాతన ధర్మం పరిరక్షణ కోసం జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ ప్రకటించిన డిక్లరేషన్ దేశవ్యాప్తంగా తీవ్ర చర్చనీయాంశం అవుతోంది. తిరుపతి వారాహి సభతో పవన్ కళ్యాణ్ దేశం దృష్టిని ఆకర్షించారు. ఎవరిపై ప్రత్యక్షంగా ఆరోపణలు విమర్శలు చేయకుండానే సనాతన ధర్మాన్ని విమర్శించే వ్యక్తులపైన తనదైన స్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ క్రమంలోనే తమిళనాడు ఉప ముఖ్యమంత్రి ఉదయనిధి స్టాలిన్పై పరోక్ష విమర్శలు చేయడం ఇప్పుడు రాజకీయ దుమారాన్ని రేపుతోంది. పవన్ వ్యాఖ్యలపై ఉదయనిధి స్టాలిన్తో పాటు డిఎంకే నేతలు స్పందిస్తున్నారు. ఉదయనిధి స్టాలిన్ గతంలో సనాతన ధర్మంపై వ్యతిరేక వ్యాఖ్యలు చేసి విమర్శలు ఎదుర్కొన్న విషయం తెలిసిందే. ఈ విషయాన్ని ప్రస్తావిస్తూ కొందరు సనాతన ధర్మంపై ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్నారని, కొందరు వైరస్తో పోల్చారని, ఇటువంటివి సరికాదంటూ ఉదయనిధి స్టాలిన్ వ్యాఖ్యలపై పవన్ కళ్యాణ్ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. పవన్ కళ్యాణ్ వ్యాఖ్యలపై స్పందించిన తమిళనాడు డిప్యూటీ సీఎం ఉదయనిధి స్టాలిన్ స్పందిస్తూ వెయిట్ అండ్ సీ అంటూ వ్యాఖ్యానించారు. మరోవైపు తాము ఏ మతానికి వ్యతిరేకం కాదని డిఎంకే నేతలు వరుస ప్రకటనలు విడుదల చేశారు. మతం పేరుతో మూఢనమ్మకాలు, మోసాలకు తాము వ్యతిరేకమని తెలిపారు. సనాతన ధర్మం గురించి మాట్లాడే వ్యక్తులు తమిళనాడు నుంచి తుడిచిపెట్టుకుపోయారంటూ డిఎంకే సీనియర్ నేత టీకేఎస్ ఇళంగోవన్ పేర్కొన్నారు. ఇప్పుడు ఈ నేపథ్యంలోనే పవన్ కళ్యాణ్ మత విద్వేషాలను రెచ్చగొడుతున్నారంటూ తమిళనాడులోని మదురైకి చెందిన న్యాయవాది వాంజీనాథన్ ఫిర్యాదు చేశారు. తమ రాష్ట్ర డిప్యూటీ సీఎంపై పవన్ అవాకులు చవాకులు పేలారనే ఆగ్రహం తమిళంలో ఉంది. అలాగే ఇటీవల నటుడు కార్తీపై పవన్ ఆగ్రహం వ్యక్తం చేయడాన్ని కూడా రాష్ట్ర ప్రజానికం జీర్ణించుకోలేకపోతుందంటున్నారు. తమిళంలో ఇప్పుడు పెద్ద ఎత్తున పవన్ పై ట్రోలింగ్ అయితే జరుగుతుంది. మరి దీనిపై జన సైనికులు ఏ విధంగా స్పందిస్తారు, పవన్ కళ్యాణ్ ఏ నిర్ణయం తీసుకుంటారు, అలాగే టీడీపీకి సంబంధించి ఎటువంటి నిర్ణయం అయితే రానుందనేది అయితే తెలియాల్సి ఉంది.